అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ పెట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలి. కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారాలకు చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈ నెల నవంబర్ 10న మూడవ కార్తీక సోమవారం వచ్చింది. ఈ కార్తీక సోమవారానికి చాలా మహత్తరమైన విశేషాలు ఉంటాయి. కార్తీక సోమవారం పూజలు, వ్రతాలు చేసే వారికి కోటి జన్మల పుణ్యఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఈ మూడవ కార్తీక సోమవారంలో శివుని ఎలా పూజించాలో, ఏ ఏ దీపాలు వెలిగించాలో, ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ పెట్టండి. అందరూ ఓం నమఃశివాయ అంటూ కామెంట్ చేయండి. కార్తీక సోమవారం అంటేనే శివయ్యకి చాలా ఇష్టం ఉన్న రోజు. ఈ కార్తీక సోమవారం శివుడ్ని పూజించటం, శివనామం జపించటం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఈ రోజున శివాభిషేకం చేస్తే జన్మల జన్మల అదృష్టం మీకే దండగొస్తుంది. కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక సోమవారం రోజున ఇంట్లో దీపారాధన చేసి శివానుగ్రహం సులభంగా పొందండి. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం బ్రహ్మ ముహూర్తంలో లేచి మీ పూజ గదిలో చిన్న దీపం వెలిగించండి. అది మీకు కోటి జన్మల అదృష్టం ఇస్తుంది, పుణ్యం వస్తుంది. కానీ ఉదయాన్నే దీపారాధన చేసుకోలేకపోతే ఉదయం 9 గంటలలోపు ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే కార్తీక సోమవారం పుణ్యనదుల్లో స్నానం చేస్తే మనం అనుకోకుండా చేసిన పాపాలు అంతా నశించి మోక్షం లభిస్తుంది. నదుల్లో స్నానం చేయలేకపోతే నీటిలో కొంచెం పచ్చిపాలు కలిపి పుణ్యనదుల పేర్లు జపించి తల స్నానం చేసుకోండి. చాలా ఫలం ఉంటుంది. స్త్రీలు ఉదయాన్నే లేచి మీ ఇంటి అంతా శుభ్రంగా చేసుకుని తల స్నానం బాగా చేసి మీ పూజగదిలో చిన్న ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేయండి. కార్తీక సోమవారం దీపారాధన చేసే ఆడవారు తప్పకుండా కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలాగే మెడకు నల్లపూసలు ధరించి చేతుల మీద మట్టి గాజులు వేసుకొని నిండు ముత్తైదులా తయారై ఇంట్లో దీపారాధన చేయాలి. కార్తీక సోమవారం పూజలో తప్పక నీటి కలశాన్ని పెట్టుకోవాలి. ఆ నీటి కలశంలో త్రిమూర్తులు కలవుంటారు. కాబట్టి చిన్న రాగి గిన్నె తీసుకుని దానిపై పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నీళ్లు నింపి పూజ గదిలో పెట్టండి. అలాగే కొన్ని అక్షింతలు కూడా సిద్ధం చేసుకోండి. ఈ కార్తీక సోమవారం రోజు 2 పిండి దీపాలు వెలిగించి శివుడిని పూజిస్తే చాలా మంచిది జరుగుతుంది. కానీ పిండి దీపాలు వెలిగించలేని వాళ్లు మట్టి ప్రమిదల్లో కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఇక కార్తీక సోమవారం అంటే తప్పకుండా నారికేలు దీపం వెలిగించాలి. కాబట్టి మట్టి దీపాలు అయినా, పిండి దీపాలు అయినా, లేక నారికేలు దీపం అయినా ఈ 3 దీపాల్లో ఏదైనా ఒకటి వెలిగించి ఇంట్లో పూజ చేసుకోండి.
పూజ మొదలు పెట్టేముందు మీ పూజ గదిలో ఉన్న శివ పార్వతుల ఫోటోను బాగానే అలంకరించుకోండి. గంధం అంటే శివునికి చాలా ఇష్టం. అందుకే శివుని ఫోటోకు గంధం బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించండి. అలాగే పసుపుతో గణపతిని తయారు చేసి పసుపు గణపతికి కుంకుమ బొట్లు పెట్టి పూలు, అక్షింతలు దొరక్క బాగా నమస్కరించాలి. శివుని చిత్రపటానికి ఎదుట 2 దీపాలు వెలిగించాలి. పిండి దీపాలు కానీ మట్టి దీపాలు కానీ 2 దీపాలు తప్పక వెలిగించాలి. నారికేల దీపం వెలిగించే వారు ఒక దీపం వెలిగించటం చాలు. పిండి దీపాలు చేసే వారు బియ్యం లేక గోధుమ పిండితో దీప పిండులు తయారు చేసుకోవాలి. నారికేల దీపం వెలిగిస్తున్న వారు ముందుగా శివుని నమస్కరించి ఒక కొబ్బరికాయ పగలగొట్టి 3 కళ్లున్న కొబ్బరి చిప్పలో ఆవునెయ్యి పోసాలి. 3 వత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. తరువాత రెండవ కొబ్బరి చిప్పలో ఏదైనా తీపి పదార్థం పెట్టి శివునికి నైవేద్యంగా సమర్పించండి. ఒక ప్లేట్లో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. మీరు ఏ దీపం వెలిగించినా సరే దీపానికి తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అలాగే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. ఇక శివునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. ఈ విధంగా శివుడిని పూజిస్తూ ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే ఈ శివ పంచాక్షరి మంత్రం చదువుతారో ఆ వాళ్ల కోరికలన్నీ నెరవేరుతాయి. చివరికి శివునికి హారతి, కర్పూరం పెట్టి 3 సార్లు చుట్టి నమస్కారం చేయండి. అలాగే మీ పూజగదిలో ఉన్న అక్షింతల్ని తీసుకుని తలపైన పెట్టుకోండి. ఇలాగే ఈ మూడవ కార్తీక సోమవారం ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో కూడా నెయ్యి దీపం వెలిగించాలి. కార్తీక సోమవారం తులసి కోటను పూజిస్తే ఆయుష్కాలం, ఆరోగ్యం, సంపదలు అందుతాయి. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం తులసి మొక్కకు పచ్చిపాలు పెట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించాలి. ప్రదక్షిణాలు చేస్తే ఏ కోరికైనా వెంటనే నెరవేరుతుంది. ఎప్పుడైనా ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకుని తర్వాత తులసి తోటలో దీపం వెలిగించాలి. ఇలా ఇంట్లో దీపారాధన చేసి ఉదయం మొత్తం ఉపవాసం పెట్టుకోవాలి. కార్తీక సోమవారం ఉపవాసం అంటే చాలా మంచిది. కానీ కట్టుబడి ఉపవాసం పెట్టాల్సిన అవసరం లేదు. పాలు, పండ్లు తీసుకుంటూ ఉదయం మొత్తానికి ఉపవాసం ఉండి, సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత తలస్నానం చేసి మీ పూజ గదిలో చిన్న దీపం వెలిగించండి. అలాగే తులసి తోటలో కూడా దీపం వెలిగించాలి. ప్రత్యేకంగా ఈ కార్తీక సోమవారం రోజున చేసినా చేయకపోయినా సాయంత్రం 6 గంటల తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు పెట్టండి.
అలాగే మీరు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి అక్కడ కూడా దీపాలు వెలిగించండి. ఈ కార్తీక సోమవారం రోజున శివాలయాల్లో ఉసిరి దీపం వెలిగించటం చాలా మంచిది. ఉసిరికాయ లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కానీ ఉసిరికాయ దీపం వెలిగించేటప్పుడు చాలామంది పొరపాట్లు చేస్తున్నారు. ఉసిరికాయకు ఘాటు పెట్టి ఉసిరి దీపం పెట్టకూడదు. వత్తులను ఆవు నెయ్యితో నానబెట్టి ఆ వత్తులను ఉసిరికాయ పైన పెట్టి వెలిగించాలి. ఉసిరికాయకు తప్పనిసరిగా కుంకుమ బొట్లు కూడా పెట్టాలి. ఉసిరి దీపాన్ని నీళ్ల పైన పెట్టకూడదు. ఉసిరి దీపం కింద 2 తమలపాకులు పెట్టుకోవాలి. ఇలాగే ఉసిరి దీపం వెలిగిస్తే ఈ సంవత్సరంలో డబ్బు కొరత ఉండదు. మీ ఇంటిపై ఎల్లప్పుడూ లక్ష్మీ కురిసిపోతుంది. అలాగే కార్తీక సోమవారం నాడు 365 వత్తులతో దీపం వెలిగ నదుల్లో దీపాలు వదిలినా చాలా మంచిది. ఈ రోజున ఉపవాసం ఉండేవారు సాయంత్రం నక్షత్రాన్ని దర్శించి మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు స్వయంపాకం దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అయితే స్వయంపాకం దానంగా ఇవ్వలేని వారు బ్రాహ్మణులకు దక్షతాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు శివునికి అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి తరతరాల తరగని ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. మన చేతుల మీదగా శివలింగానికి అభిషేకం చేస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే శివాలయాల్లో అభిషేకాలు చేయలేని వారు ఈ కార్తీక సోమవారం నాడు మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసి మీ పూజ గదిలో కానీ తులసి కోటలో కానీ మట్టి శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుని రూపంగా భావిస్తూ ఆ లింగానికి అభిషేకం చేసుకోవచ్చు. అభిషేకం పూర్తయిన తర్వాత ఈ మట్టి లింగాన్ని నీటిలో కలిపి ఏదైనా పూల మొక్కలకు పోయండి. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అలాగే చెరుకు రసంతో అభిషేకం చేస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ద్రాక్ష రసంతో అభిషేకం చేస్తే జాతకంలో ఉన్న సమస్త దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ కార్తీక సోమవారం నాడు పేదలకు ఆహారాన్ని దానం చేస్తే సమస్త పాపాలన్నీ తొలగిపోయి శివానుగ్రహం వెంటనే లభిస్తుంది. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు కార్తీక పురాణం చదివితే చాలా మంచిది. ఈ విధంగా ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే దీపారాధన చేస్తారో అలాగే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి కోటి యాగాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.